Hi friends, good morning, welcome back to my channel. This is Sowji vlogs అండి. నేను నిన్న దసరా కదా ఫ్రెండ్స్, దసరా అయితే మా ఇంట్లో శక్తిపీఠం ఉంది, అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని వస్తామని చెప్పాను కదా. వస్తూ ఉంటే ఇక్కడ ఒక నర్సరీ కనిపించిందండి. నర్సరీ అంటే చిన్నపిల్లలు చదువుకునేది కాదండి, మొక్కల్ని పెంచే నర్సరీ, మొక్కల్ని సేల్ చేస్తారు కదా ఆ నర్సరీ అండి. వస్తూ వస్తూ అక్కడ చామంతి మొక్కలు అవి ఉన్నాయి, గోరింటాకు చెట్టు. ఇక నర్సరీ అంటే లేని మొక్క అంటూ ఏమి ఉండదు కదా ఫ్రెండ్స్ వచ్చేసి. అందుకని మొక్కలు తీసుకుందామని మా అత్తయ్య గారు ఇక వెహికల్ ఆగి వెహికల్ అక్కడ పార్క్ చేసుకొని లోపలికి వచ్చి చూస్తూ మీకు కూడా వీడియో షేర్ చేద్దాము, ఆల్రెడీ పెట్టావు కదా, పెట్టిన వీడియోసే పెడుతున్నావు అని అనుకుంటారేమో, కాదండి, ఓల్డ్ వీడియోస్ మంచిగా వెళ్తున్నాయి. ఇది కూడా చాలామందికి వెళ్ళింది, బాగుందని చెప్పి అన్నారు. గార్డెనింగ్ వీడియో కూడా పెట్టాను, మళ్ళీ పెడదామని చెప్పి పెడుతున్నాను. ఇక లోపలికైతే ఎంటర్ అయిపోయాము. అక్కడ అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి మనకి, ఇక లేనిదంటూ ఏమీ ఉండదు. నర్సరీ అంటే ఇక అన్నీ పెడతారు కదా ఫ్రెండ్స్, మనకు తెలిసిందే కదా. ఇక లోపలికి వెళ్ళి ఒక్కొక్కటి వీడియో షూట్ స్టార్ట్ చేశాను. ఇదేమో మనము చుక్కమల్లి చెట్టు అండి, మనకి పల్లెటూళ్ళలో దొరుకుతుంది, మీకు ఐడియా ఉంటుంది అనుకుంటున్నా. అవి పెట్టుకునే వాళ్ళం చిన్నప్పుడు మేమైతే, మంచిగా మాల కట్టుకొని మా దొడ్లోనే పెరిగేది అది. ఇవైతే ఇక గులాబీలు అండి. గులాబీలో ఇక మనం చెప్పనే అక్కర్లే ఎన్ని రకాల కలర్స్ ఫ్లవర్స్ ఉంటాయో. పింక్ కలర్ ఇది ఒకటి తీసుకున్నానండి నేను. కాకపోతే అప్పటికి ఇప్పటికి రేట్లు చాలా పెరిగిపోయినాయి. 100 లోపు ఉండే మొక్క ఇప్పుడు 200, 250 కంటే తక్కువ చెప్పట్లేదండి. ఇప్పుడేమో ఎల్లో కలరు, ఇదేమో వైటు, ఒకటి రెండు రకాల మొక్కలు తీసుకున్నామండి మేము. ఇంక మొత్తం మీకు కూడా వీడియో చూపిద్దాము, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ వచ్చి తీసుకుంటారు, యూజ్ అవుతుందని ఇదితో వీడియో షూట్ స్టార్ట్ చేశాను. ఇవైతే వచ్చేసి ఇక మనకి తెల్ల పూలు బయట ఎక్కడైనా పార్కుల దగ్గర అక్కడ కూడా మనకు కనిపిస్తూనే ఉంటాయి, మీకు తెలిసిందే ఈ చెట్టు గురించి. అదేమో అంతా గోరింటాకు అండి. గోరింటాకు కూడా కొంచెం కోసుకున్నాను. ఇక గోరింటాకు కనిపిస్తే ఇక ఆడపిల్లలు ఉండరు కదా అంటే. ఇదేమో కనకాంబరాలు వచ్చేసి, కనకాంబరాలు కూడా 2-3 రకాలు ఉన్నాయి. ఒకటి ఆరెంజ్, ఒకటేమో వేరేది, ఒకటి ఎల్లో కలరు అట్లా ఉన్నాయి కనకాంబరాల్లో కూడా. నెక్స్ట్ అయితే ఇక మందార పూలు అండి. చెప్పనే వద్దు, మందార పూలు ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయంటే నేను అసలు ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇదేమో వచ్చేసి శివుడికి ఇష్టం అని చెప్పి బిళ్ళగన్నేరు అంటారు కదా అండి, అది. ఆ చెట్టు మరువం కూడా ఉంది. మేము మా దొడ్లో మరువం పెట్టాం కానీ బతకలేదు, చచ్చిపోయింది. తీసుకెళ్ళినా ఉంటుందో ఉండదని చెప్పి నేను ఇంకా మొక్క అవేం తీసుకోలేదు. ఎంతైనా దీనికి ఓపిక ఉండాలి కదా ఫ్రెండ్స్ గార్డెనింగ్ చేయటానికి మనకి. ఇదిగోండి అంతా తీస్తున్నాను. మొక్కల్ని చూస్తూ ఉంటే వీడియో షూట్ చేశాడు మా బాబు మంచిగా. ఇదిగోండి ఇవేమో క్రోటన్ మొక్కలు. మనకి మొక్కల్ని పెంచండి పెంచండి అంటూ ఉంటే మన వాళ్ళేమో మొక్కల్ని నరికేస్తూ నరికేస్తూ ఉన్నారు.
ఇక లేని మొక్క అంటే ఏం లేదు. ఇట్లా వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చేసి వీళ్ళ దగ్గర అయితే సొరకాయలు ఉన్నాయి, టొమాటోలు కూడా పండించాడండి ఆయన. టొమాటోలు ఎర్రగా భలేగా ఉన్నాయి. ఇట్లా మనం గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉండాలి కానీ మంచిగా చేసుకోవచ్చు, హాయిగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా. ఇప్పుడైతే అందరికీ గార్డెనింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ పెరిగింది బాగానే. గన్నేరని అవని ఇవని ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి టొమాటోలు. ఇవేమో శివుడికి ఇష్టం అంటారు కదా శంకుపూలు, ఇవి కూడా మనకి ఎక్కడైనా దొరుకుతాయి కానీ మా దొడ్లో కూడా ఉండేది కానీ చచ్చిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి టొమాటోలు చూసారా ఎంత ఎర్రగా గుత్తులుగా ఎట్లా కాసినాయో టొమాటోలు, భలే పండించాడు ఈయన. పక్కనే సొరకాయ అవి కూడా ఉన్నాయండి, ఇంకా రాలేదు, వస్తున్నాయి. పందిరంతా అదేనని చెప్పి చెప్పాడు. ఇక అయితే వచ్చేసి మనం చెప్పాను కదా ఫ్రెండ్స్, మందార పూలు అయితే నేను ఎప్పుడు చూడలేదు అన్ని రకాలని చెప్పేసి, అదే ఇదండి. ఇదిగోండి మందార పువ్వు, ఇది ఒక రకం ఉంది. ఇట్లా లోపల ఒకటి. వీళ్ళ దగ్గర పెరిగినట్టుగా మనం ఎంత ఇంటికి తీసుకొచ్చి పెంచినా పెరగవు, ఏంటో ఫ్రెండ్స్ మరి అది మనకు తెలియదు కానీ వాళ్ళు ఏమేసి పండిస్తారో. అదేమో తెలుపు అండి, మధ్యలో రెడ్ కలరు మందార పువ్వు. ఒకటేమో ఎల్లో కలర్ ఉంది, ఎల్లో రెడ్ ఉంది, లోపల వైట్ రెడ్ ఉంది. ఇదేమో ఆరెంజ్ కలర్ అండి, ఇదేమో పింకు చిన్నగా ఉంది, అయ్యేమో పెద్దగా ఉన్నాయి. ఇక మొత్తం ఈ మందార పూలేనండి. ఇక నెక్స్ట్ ఏమో రెడ్ కలర్ చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో. మా దగ్గర ఉంది కానీ చిన్నదేనండి, చిన్న మందార పువ్వు, అది ముద్ద మందారం అంటారు. ఇవేమో ఒంటి రెక్క అనుకుంటారు. ఇదేమో వంకాయ కలర్ చూడండి, ముడుచుకుపోయింది, సగం విచ్చింది సగం ముడుచుకుపోయింది. ఇదిగోండి అట్లా అన్ని కింద. ఇదే అండి మా దగ్గర ఉన్నది ఈ పువ్వు, మందార పువ్వు. ఇదేమో వైట్ రెడ్, చూస్తే ఎంత బాగుందో అసలు నిజంగా ఫ్రెండ్స్. గార్డెన్ అయితే అక్కడే ఉండిపోవాలనిపించింది హాయిగా, అంత బాగా పెట్టారు మొక్కలు. మెయింటైన్ చేయటం కూడా అంత కష్టం అది గార్డెనింగ్. వాటికి రోజు వాటర్ పోయాలి, మంచిగా ఎరువేయాలి. ఇదిగోండి నేను అవన్నీ తీస్తుంటే మా బాబు వీడియో తీశాడు. నేను చూస్తున్నాను ఈ మొక్కైనా అని అడుగుతున్నాను మా అత్తగారిని, వాడేమో వీడియో తీశాడు. హాయ్ చెప్పానంటే ఇక హాయ్ చెప్తున్నాను. Bye friends, bye.